ఈపీడీసీఎల్ సీఎండి పృథ్వీతేజ్ గారు అయితే దీన్ని ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. దీని ఆయన ఆధ్వర్యంలోనే మొత్తం ఇదంతా కూడా రూపుదిద్దుకుంటున్న పరిస్థితి ఉంది. చెప్పండి పృథ్వీతేజ్ గారు, అసలు దీని ప్రాధాన్యత, ప్రాశస్త్యత ఏంటి సార్?
ఇది ఏపీ థీమ్ పెవిలియన్, మన సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఏపీ థీమ్ పెవిలియన్గా ఈ ఈ పెవిలియన్ని మనం తయారు చేస్తున్నామండి. ఇందులో సెవెన్ డిపార్ట్మెంట్స్, ప్రధానంగా IT, tourism, industries, ఏవైతే I and I ports కానీ ఎయిర్పోర్ట్స్, వీళ్ళందరూ కూడా మన అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా we are showcasing Andhra Pradesh as the investment destination. So దాంట్లో IT నుంచి వచ్చిన రకరకాల పాలసీస్, ఆర్టీజీఎస్ కానీ, గూగుల్ కానీ, క్వాంటమ్ దీని గురించి కానీ అన్నీ షోకేస్ చేస్తున్నారు. అలాగే ఏపీఐఐసీ వాళ్ళు వాళ్ళ రకరకాల పాలసీస్, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పాలసీస్ అవి షోకేస్ చేస్తున్నారు. మన దగ్గర ఉన్న టూరిజం డెస్టినేషన్స్, టూరిజం పొటెన్షియల్ ఏముంది, ఇవంతా కూడా డిస్ చేస్తున్నాము. అన్నిటికన్నా మెయిన్ అట్రాక్షన్ ఏపీ అమరావతి, మనకు ఆంధ్రప్రదేశ్కి అమరావతి కాబట్టి మెయిన్ అట్రాక్షన్గా ఒక అమరావతిది forty four feet three D model ఒకటి కూడా డిస్ప్లే చేస్తున్నాము. అది ఏపీసీఆర్డిఏ వాళ్ళు చేస్తున్నారు.